Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి. వడ్డీపల్లిలో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 190 రూపాయల వరకు అయితే పలికింది. ₹130 to ₹190 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹270 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ₹300 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹130 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 260 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹260 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 285 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹285 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.